న కార్తీక సమో మాసః న దైవం చాంతరం హరే గంగాయానాధికం తోయం ఆమలకాదౌషధం న తు. కార్తీక మాసంకి మించినటువంటి మాసం మరోటి లేదు, దీంతో సమానమైన మాసం మరొకటి ఉండదు. న దైవం చాంతరం హరే. శ్రీ మహావిష్ణువు ఏ జగత్ రక్షణకర్తో అలా రక్షించడంలో మహావిష్ణువుని మించినటువంటి దైవం లేడు. గంగాయానాధికం తోయం, సాక్షాత్తు మోక్షాన్ని ఇయ్యడంలో గంగకి మించినటువంటి స్నాన ఘట్టం లేదు, స్నానాన్ని ఆ సౌఖ్యాన్ని ఇయ్యగలిగిన జలము లేదు. ఆమలకాదౌషధం న తు, ఉసిరికాయకి మించినటువంటి ఔషధము లేదు అని ఈ నాలుగు పాదాల శ్లోకానికి అర్థం. ఆ నాలుగిటి యొక్క సౌఖ్యాన్ని, నాలుగిటి ప్రయోజనాన్ని పొందగలిగిన అమోఘమైన మాసం కార్తీకం. ఈ కార్తీకంలో మూడవ రోజుకి అప్పుడే వచ్చేసాం. తత్వనిష్ఠుడు అనే పేరు కలిగిన బ్రాహ్మణుడు ఉన్నాడు. తత్వనిష్ఠుడు ప్రాచీనమైనటువంటి పురాణ ఇతిహాసాలని జాగ్రత్తగా దృష్టితో పరిశీలిస్తే ప్రతి పేరుకి కూడా అంతరర్థం అక్కడ ఉంటుంది. తత్వమునందు నిష్ఠ కలిగినటువంటి వాడు, శ్రద్ధ భక్తి ఉన్నటువంటి వాడు ఎవరో ఆయన తత్వనిష్ఠుడు. బ్రాహ్మీ ముహూర్త కాలంలోనే లేచి సంధ్యావందనాది కృత్యాలన్నింటినీ చేసుకుని ఎలా శాస్త్రం ఉండాలి అని చెప్పేదో ఆ విధంగా ఉంటూ ఉండేవాడు ఆయన. ఎక్కడా ఏ విధమైనటువంటి పొరపొచ్చము లేకుండా ఉండేవాడు. లోకంలో శాస్త్రానికి భయపడేవాళ్ళు, శాస్త్రాన్ని భయపెట్టేవాళ్ళు అని రెండు విధాలుగా ఉంటారంటుంది ధర్మశాస్త్రమే చెప్పింది ఈ మాటని కూడా. ఈయన శాస్త్రాన్ని భయపెట్టేవాడు, శాస్త్రాన్ని దుర్విమర్శ చేసేవాడు, నిందించేవాడు కాదు. శాస్త్రానికి భయపడుతూ జీవించేటటువంటి లక్షణం కలిగిన వాడు. ఎక్కడ అపచారం జరుగుతుందో అని అంత శ్రద్ధ భక్తులతో ఉంటుండేవాడు. ఈయనకి తండ్రికి సంబంధించిన ఆబ్దికాన్ని పెట్టవలసిన అవసరం వస్తే ఒక ఆలోచన వచ్చింది. నా తండ్రి శ్రాద్ధాన్ని చక్కనైనటువంటి సమీపంలో ఉన్న గోదావరి నదీ తీరంలో పెడితే బాగుంటుంది కదా అని ఊహ కలిగింది. పై కథని మనవి చేస్తున్నాను. బయలుదేరి వెళ్ళాడు. గోదా నదీ తీరం, గోదా అన్నా గోదావరి అన్నా ఒకటే. ఆ నదీ తీరంలో సశాస్త్రీయంగా చేయవలసిన విధానం ప్రకారం ఆబ్దికాన్ని అంటే శ్రాద్ధాన్ని అంతటినీ నిర్వహించి పిండాలని ముగ్గురిని కూడా, అంటే తండ్రి, తాత, ముత్తాత, వసు, రుద్ర, ఆదిత్యులు అని అంటారు. వాళ్ళకి జాగ్రత్తగా పెడుతూ ఉన్నటువంటి సందర్భంలో అకస్మాత్తుగా పెద్ద నవ్వుల్ని నవ్వుతూ బ్రహ్మరాక్షసులు ముగ్గురు వచ్చి ఆ పిండాలని పట్టుకుని తినేయడానికి ఉద్యుక్తులయ్యారు. ప్రార్థించి తప్పు పని చేయకండియా, ఇదేదో సుఖంగా నేను చేసుకుంటున్నాను అని అంటే వాళ్ళు బ్రహ్మ రాక్షసులు కాబట్టి వినకుండా మీదికి పడితే మీదికి దూకుతూ ఆ మూడు పిండాలని పట్టుకుని శ్రాద్ధాన్ని వ్యర్థం చేయబోయారు వాళ్ళు. శ్రాద్ధానికి అతి ప్రధానమైనది ఏమిటి అంటే ఆ పిండాలని మూటిని ప్రత్యేకంగా ఒక విస్తరిలో కట్టుకుని ఎక్కడో గోవుకి సమర్పించడం, గోవు దొరకనటువంటి పక్షంలో నదులలో అలా పంపించి వేయడం, ఈ రెండు సాధ్యం కాని పక్షంలో అగ్నిహోత్రంలో ప్రజ్వరిల్ల చేయడం, అంటే మంట అగ్నిహోత్రంలో అలా మండింప చేయడం, అది కూడా సాధ్యం కాకుండా ఎక్కడైనా ఉన్నట్లయితే భూమి లోపలుగా పాతిపెట్టడం అధమాధమమైన విధానమని ధర్మశాస్త్రం తెలియచేసి.